Good evening friends present నేను ఆ, షాద్నగర్ మెగా dtcp RERA approved ప్రాజెక్ట్లో ఉన్నాను ఆ, కొత్తగా లాంచ్ చేసుకున్నటువంటి ఎక్సలెంట్ ప్రాజెక్ట్ అండి fifty acres project first twenty nine point five acres మేము లాంచింగ్ చేసాము ఫేజ్ వన్లో ఫేజ్ టూలో మనకు ట్వంటీ ఎకరాస్ ఫేజ్ టూ రాబోతుంది ఇందులో క్లబ్ హౌస్ కానీ స్విమ్మింగ్ పూల్ కానీ and forty feet road and thirty three feet road CC రోడ్లు మేము ప్రొవైడ్ చేస్తున్నాము దీంట్లో వచ్చేసి ఏంటంటే మీరు చూడొచ్చు ఎక్సలెంట్ డెవలప్మెంట్ చేస్తున్నాము new project new launched project ఇందులో రెరా ఉంది డిటీసీపీ అప్రూవ్డ్ ఉంది క్లియర్ టైటిల్ ప్రాజెక్ట్స్ సేఫ్టీ సెక్యూరిటీతోన మేము ఈ ప్రాజెక్ట్ లాంచ్ చేస్తున్నామండి ఫిఫ్టీ ఎకరాస్ అంటే షాద్నగర్ దగ్గర కొన్ని ఆ, చిన్న చిన్న ప్రాజెక్ట్స్ ఉంటాయి మేము ఒక మెగా ప్రాజెక్ట్స్గా డెవలప్ చేస్తున్నాము fifty acres project forty thirty ఎకరాస్లో phase వన్లో చేస్తున్నాము ట్వంటీ ఎకరాస్ ఫేజ్ టూలో చేస్తున్నాము ఫేజ్ వన్లో fifteen thousand per square yard మేము ప్రొవైడ్ చేస్తున్నామండి ఇది forty feet road CC roads మేము డెవలప్ చేస్తున్నాము ఇందులో ఫ్యూ ప్లాట్స్ మాత్రమే నార్త్ ఈస్ట్ ప్లాట్స్ ఉన్నాయి ఈస్ట్ ఫేస్ ప్లాట్స్ ఉన్నాయండి ఈ ఫా ఫార్టీ ఫీట్ రోడ్ మెయిన్ రోడ్కి సో ఎవరైనా సరే ఇన్వెస్ట్మెంట్ చేద్దాం అనుకుంటే ఎక్సలెంట్ ప్రాజెక్ట్ అండి ట్రిపుల్ ఆర్కి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో ఈ ప్రాజెక్ట్ ఉంటుంది ట్రిపుల్ ఆర్కి జస్ట్ ఒక వాకబుల్ డిస్టెన్స్లో ఈ ప్రాజెక్ట్ ఉంటుంది అండ్ బెంగళూరు హైవే నుండి ఫోర్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ ప్రాజెక్ట్ ఉందండి షాద్నగర్ టౌన్ నుండి షాద్నగర్ బస్ స్టాండ్ నుండి ఒక ఎయిట్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ ప్రాజెక్ట్ ఉంది సో మనకు వెరీ నియర్ ఓఆర్ఆర్ నుండి తీసుకుంటే ఇది జస్ట్ ఒక ఒక ట్వంటీ ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ ప్రాజెక్ట్ ఉంది మెహదీపట్నం నుండి ఒక థర్టీ ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ ప్రాజెక్ట్ ఉంది సో ఒక DTCP RERA approved project well and గుడ్గా development అవుతున్న ప్రాజెక్టు న్యూ ప్రాజెక్టు సో ఇలాంటి ప్రాజెక్ట్లో మీరు ఇన్వెస్ట్మెంట్ చేస్తే పిల్లల యొక్క సేఫ్టీ సెక్యూరిటీ ఉంటుందండి మేము టెన్ ఇయర్స్ ఫ్రీ మెయింటెనెన్స్తో ఈ ప్రాజెక్ట్ ప్రొవైడ్ చేస్తున్నాము ఈ ప్రాజెక్ట్లో నూట యాభై గజాలకు ఒక ప్రాజెక్ట్ ప్లాట్ ఉంటుంది నూట యాభై గజాలు రెండు వందలు రెండు వందల యాభై మూడు వందలు మూడు వందల యాభై గజాలు నాలుగు వందలు థౌజండ్ స్క్వేర్ యార్డ్స్ కూడా మేము ప్రొవైడ్ చేస్తున్నాం ఈ ప్రాజెక్టు మీరు చూడొచ్చు స్టార్టింగ్లో ఉందండి వెరీ ఫాస్ట్గా బుకింగ్ అవుతున్నాయి వెరీ ఫాస్ట్గా సేల్స్ అవుతున్నాయండి ఎందుకంటే ప్రజెంట్ సిచ్యువేషన్ చూడొచ్చు ఆ, షాద్నగర్ దగ్గర ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో ప్లాట్స్ అనేవి ఆ, చాలా తక్కువ ఉందండి అంటే ల్యాండ్ దొరకడమే చాలా షార్టేజ్గా అయింది ఎందుకంటే అగ్రికల్చర్ ల్యాండ్ దొరుకుతున్నాయి కానీ ఒక మెగా గేటెడ్ కమ్యూనిటీ ఒక మెగా ప్రాజెక్టు ఎక్కువ అంటే ఆ, ఈ ప్రాజెక్ట్లో ఫిఫ్టీ ఎకరాస్ ప్రాజెక్ట్లో ఓవరాల్గా ఒక three to four thousand people residential area develop అవుతున్నటువంటి ప్రాజెక్ట్ ప్రాజెక్ట్ మెగా ప్రాజెక్ట్ ఇది సో ఈ ప్రాజెక్ట్లో మీకంటూ ఒక ప్లాట్ ఉంటే సేఫ్టీ సెక్యూరిటీ ఉంటుంది టెన్ ఇయర్స్ ఫ్రీ మెయింటెనెన్స్తోన క్లియర్ టైటిల్తోన మేము కస్టమర్కి ప్రియారిటీ కస్టమర్ యొక్క బెనిఫిట్తోన మేము ప్రొవైడ్ చేస్తున్నాము ఇక్కడ చూడొచ్చు ఎమ్యూనిటీస్ ఒక థర్టీ ఎమ్యూనిటీస్ మేము ప్రొవైడ్ చేస్తున్నాం thirty amenities world class amenities provide చేస్తున్నాం అంటే క్లబ్ హౌస్ కావచ్చు స్విమ్మింగ్ పూల్ కావచ్చు తర్వాత ఇక్కడ జాగింగ్ ట్రాక్ కావచ్చు, ఆ, ప్రతి చిల్డ్రన్స్ పార్క్ కావచ్చు, చిల్డ్రన్స్ పార్క్ తర్వాత జిమ్ అమ్యూనిటీస్ కావచ్చు, ఇవన్నీ మేము ప్రొవైడ్ చేస్తున్నాం. సో ఈ ప్రాజెక్ట్లో మీరు చూడొచ్చు, క్లియర్ టైటిల్ అండి. ఎల్పి నెంబర్ కూడా మేము ప్రొవైడ్ చూపిస్తున్నాము. క్లియర్గా క్లియర్గా ఉంటుంది. అంటే మీకు రిజిస్ట్రేషన్ విషయంలో వెరీ క్లియర్గా అండ్ మెయింటెనెన్స్ విషయంలో వెరీ క్లియర్గా మా ప్రీవియస్ ప్రాజెక్ట్స్ మీకు చూపిస్తాము, మేము ఎలా వెల్ అండ్ గుడ్గా డెవలప్మెంట్ చేశాము. సో ఈ ప్రాజెక్ట్ వచ్చేసి ఆ, మనకు షాద్నగర్ దగ్గర ఉంటుంది, బెంగళూరు హైవేకి దగ్గర ఉంటుంది, ఎయిర్పోర్ట్కు, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కు వెరీ నియర్గా ఉంటుంది. ఒక ట్వంటీ ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఈ ప్రాజెక్ట్ ఉందండి ఎయిర్పోర్ట్ నుండి. సో మనకు ట్రిపుల్ ఆర్కి వాకబుల్ డిస్టెన్స్లో ఈ ప్రాజెక్ట్ ఉంది. ఒకప్పుడు ఓఆర్ఆర్కు దగ్గరగా ఉన్నటువంటి లొకేషన్లో పబ్లిక్ ఇన్వెస్ట్మెంట్ ఏమంటే ఇక్కడ రోడ్డు వస్తుందా, అప్పుడు కొందాంలే, రోడ్డు ఏ ఏర్పడినాక తీసుకుందాంలే అనుకున్న కస్టమర్లు ఈరోజు అక్కడ కొందాం అనుకుంటే యాభై నుండి అరవై వేలు గజం ఉందండి. సో ఇప్పుడు కూడా నేను డ్యామ్ షూర్గా చెప్తున్నాను, కంపల్సరీ ట్రిపుల్ ఆర్కి వాకబుల్ డిస్టెన్స్లో ఈ ప్రాజెక్ట్ ఉంది. మీకు ఫిఫ్టీన్ థౌజండ్ స్క్వేర్ యార్డ్ చొప్పున మేము ఇస్తున్నాము. జస్ట్ ఆ ట్రిపుల్ ఆర్ స్టోన్ పడితే చాలండి, డెవలప్మెంట్ స్టార్ట్ అయితే చాలు ట్రిపుల్ ఆర్. ఇది thirty five thousand square yard అవ్వడానికి అవకాశం ఉంది. సో Abhiproperties యూట్యూబ్ ఛానల్లో కొత్త కొత్త ప్రాజెక్ట్స్, కొత్త కొత్త వెంచర్స్ మేము చూపిస్తూ ఉంటాము. మా ప్రాజెక్ట్లో మీరు ఇన్వెస్ట్మెంట్ చేద్దాం అనుకుంటే జస్ట్ డిస్క్రిప్షన్లో ఇచ్చిన number eight six double eight six seven eight three eight అనే ఫోర్ అనే నెంబర్కి మీరు అప్రోచ్ అవ్వండి. మేము మీకు సర్వీస్ ఇస్తాము, ప్రాజెక్ట్ మీకు షో చేస్తాము, హోమ్ సర్వీస్ ఉంటుంది మా దగ్గర. క్లియర్ టైటిల్ మేము ప్రాజెక్ట్ మేము షో చేస్తాము. Thank you, thank you so much. Me Buchanna, Abhi Properties YouTube channel. Thank you.